చీపురుపల్లికి అతి సమీపంలో ఉన్నటువంటి నాగశక్తి అమ్మవారు, శ్రీ మానసాదేవి స్వయంభుగా వెలిసినటువంటి నాగశక్తి అమ్మవారు చాలా ప్రతిష్ఠ చెందింది. ఎంత ప్రతిష్ఠ అంటే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా భక్తులందరికీ ఆకట్టుకుంటూ ఎంతోమంది భక్తుల్ని తన దగ్గరికి రప్పించుకునే విధంగా ఇక్కడ పూజలు కానీ, కుంకుమర్చనలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ అద్భుతంగా చేస్తున్నారు. అంటే ఇది స్వయంగా వెలిసింది అంటే ఒక పిన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతులకు ఒక పొట్టలో వెలిసినటువంటి విగ్రహంగా ఈ ఇదే గుడి అనేది ప్రచురంలోకి వచ్చింది. దాని అభివృద్ధి అంటే కళ్ళలోకి వచ్చి ఈ గుడి ప్రతిష్టా నిర్మాణం మొత్తం జరిగింది. ఈ రోజు చూసుకుంటే కొన్ని వేలాది వేలాది మంది భక్తులు తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి వారి కోరిన కోరికలు తీర్చుకుంటూ అందరికి కూడా ఇక్కడ జనాలు అనేది తండోపతండాలు రాని కారణం కూడా ఇది సినీ ప్రముఖుల నుండి కూడా ఇక్కడికి వస్తున్నారు గుడికి. ఇది చాలా శక్తివంతమైన అమ్మవారి గుడిగా మనకి పుర్రేయవలస గ్రామం చీపురుపల్లికి అతి సమీపంలో, విజయనగరం జిల్లా చీపురుపల్లి సమీపంలో ఉన్నటువంటి ఈ పుర్రేయవలస గ్రామంలో ఈ మానసాదేవి అమ్మవారి అనేది వెలిసింది. ఇది ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ దేవస్థానం తీసుకొని నిత్యం భోజనాలని, గోసేవ కార్యక్రమాలు ప్రతి దాంట్లో కూడా ఒక ప్రతిష్టత సంతరించుకున్నాం. కెమెరామెన్ రాజుతో విజయ్.